పిల్ల పిల్లలు వదిలేశారు, నా వ్యాపారాలు వదిలేశారు, నాకు ఏదో సర్వస్వం, నా రాజకీయం. ఒక్కసారి నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే చేయాలని తప్ప వేరే కోరిక లేదు.
ఇప్పుడు కలుపు మొక్కలు ఏరిసిపోదాం, పర్వాలేదు. ఏమైనా కలుపు మొక్కలు ఉంటే తీసేస్తాం, ఏముంది దానికి.
నమ్మిన నాయకత్వం, నమ్మిన పార్టీ నమ్ముకున్నాను. నేను తప్పు చేస్తే కొట్టు చంపు, నేను వద్దన్ను. కానీ ఇంత అవమానం, ఇంత శిక్ష. ఎందుకైనా నాకు అంటారా? దేనికోసం చంద్రబాబు ఇంటికి వెళ్ళి ఏడ్చాను. నేను గెలుస్తానయ్యా, గెలిచేస్తాను, మాడుగుల నియోజకవర్గం గెలిపి తీరుతాను. మా ఎక్కుంది, మా అన్నయ్య ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, వాళ్ళ పెట్టుబడులు ఉన్నాయి, నేను కూడా పెట్టుబడి పెట్టుకుంటాను. చూపించాను, మొత్తం చూపించాను నేను. ఎవడు ఈయన? నాకు నన్ను సర్వనాశనం చేసిన టికెట్ ఇస్తారా? ఈరోజు మళ్ళీ బండారు సత్యనారాయణ ఏడిది? దేనికోసం?